Hi friends, welcome to my channel. విద్యాశాఖ నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా AP వాళ్ళకి ఒక గొప్ప అవకాశం అని చెప్పొచ్చు. అండ్ మీ సొంత జిల్లాలోనే జాబ్ చేసే అవకాశం అనమాట. Data Entry Operator పోస్టులు అవుట్ సోర్సింగ్లో ఇస్తున్నారు, కానీ మీకు గవర్నమెంట్ యూనివర్సిటీలో కాబట్టి చాలా అంటే చాలా మంచి అవకాశం. అండ్ 42 ఇయర్స్ వరకు కూడా వాళ్ళు అవకాశం ఇస్తున్నారు మీరు అప్లై చేసుకోవడానికి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే drntr.uhsap.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. కిందికి స్క్రోల్ చేయండి. ఇక్కడ వాట్స్ న్యూ అని ఉంది కదా, ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటాయి. మనకు కావాల్సింది ఇదనమాట, పోస్ట్ ఆఫ్ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్ అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. మీరు ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది, ఇది క్లిక్ చేయండి, రిక్రూట్మెంట్ ఫర్ సిస్టమ్ అడ్మిన్ అని. అది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి చూడండి నోటిఫికేషన్ డాక్యుమెంట్ అంటే ఇది క్లిక్ చేయాలన్నమాట. మీరు అప్లై చేయాలంటే ఇక్కడ క్లిక్ here అని ఉంది కదా అప్లై కింద, అది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. ఈ ఫామ్ అంతా కూడా ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలండి. డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వాలన్నమాట. మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్, మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఇచ్చి ఇక్కడ మీరు ఏమేమి అప్లోడ్ చేయాలో అన్నీ ఇస్తున్నారు. అండ్ మీకు సైజెస్ కూడా ఇస్తున్నారు. ఇవన్నీ కూడా డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలి. ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు నాకు నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తున్నాను అనమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కింద పనిచేస్తున్నటువంటి Doctor NTR University of Health Sciences, ఇది విజయవాడలో ఉందన్నమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారండి. చాలా మంచి అవకాశం. మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ చూడండి. సేమ్ మనం ఏదైతే వచ్చామో drntr.uhsap.in, ఇందులోకి వెళ్ళి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఇది ఎవరికి అంటే recruitment of various positions on an outsourcing basis అనమాట. అవుట్ సోర్సింగే, బట్ మీకు చాలా అంటే చాలా మంచి అవకాశం. అండ్ మీ జిల్లాలోనే వర్క్ చేసుకునే అవకాశం. Notification for the filling of following positions అంటున్నారు. ఏమేం పొజిషన్స్ ఉన్నాయి? సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ ఉంది, కంప్యూటర్ ఆపరేటర్ ఉంది, and data entry operator. Data entry ఆపరేటర్కి 9 positions ఉన్నాయండి. కంప్యూటర్ ఆపరేటర్కి 4, తర్వాత సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్కి 2 పొజిషన్స్. వీటన్నిటికీ కూడా మీరు age limit minimum 18 years, maximum 42 years వరకు అప్లై చేసుకోవచ్చు. ఆ 42 ఇయర్స్ అనేది ఎక్కడి వరకు క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే 1 జూలై వరకు మీకు చెక్ చేసుకోవచ్చు అనమాట. దీనికి పేమెంట్ చూడండి, పే స్కేల్ ఎలా ఉంటుందంటే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి 31,500 రూపీస్ వస్తుంది పర్ మంత్. కంప్యూటర్ ఆపరేటర్కి 21,500, Data Entry ఆపరేటర్కి 18,500. ఈ విధంగా మీకు శాలరీ అనేది ఉంటుందన్నమాట.
దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్కి వచ్చేసి మీకు a system administrator shall be graduate of BTech చేసి ఉండాలి. అది కూడా సిఎస్సి, IT, ECE ఈ మూడు బ్రాంచెస్లో, సిఎస్సిలో, ఐటీలో, ఈసీఈలో చేసిన వాళ్ళు and with a minimum of 2 years experience అనేది మీకు ఈ సిస్టమ్ అడ్మినిస్ట్రేషన్లో ఉండాలన్నమాట. వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. అండ్ కంప్యూటర్ ఆపరేటర్ పొజిషన్స్కి వచ్చేసి కంప్యూటర్ ఆపరేటర్ పోస్ట్కి must possess degree with a specialization అంటున్నారు. అంటే మీ కంప్యూటర్స్లో డిగ్రీ చేసిన వాళ్ళు, లేదంటే any degree with PGDCA from recognized university and దాంతోపాటు 2 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అనేది కంప్యూటర్ ప్రొఫిషియన్సీలో ఉంటే చాలు. అంటే మీరు డిగ్రీ అనేది కంప్యూటర్లో చేసినా లేదంటే పీజీ చేసినా కూడా అండ్ 2 ఇయర్స్ మీకు కంప్యూటర్లో ఎక్స్పీరియన్స్ ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. Data Entry Operator పోస్ట్కి డిగ్రీ అనేది మీకు కంప్యూటర్స్లో చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. లేదంటే కనుక సేమ్ పీజీ అనేది చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారనమాట కంప్యూటర్స్లో. సో మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండి డిగ్రీ కానీ పీజీ కానీ చేసిన వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. చాలా మంచి అవకాశం యూనివర్సిటీ నుంచి ఇస్తున్నారు. యూనివర్సిటీలో జాబ్ చేయడం అంటే చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. మీకు 42 ఇయర్స్ వరకు జనరల్ వాళ్ళకు ఉంది కదా, దాంతోపాటు ఎస్సీ, ఎస్టీ వాళ్ళు, బీసీ వాళ్ళు అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు. అంటే 42 + 5. అండ్ డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, 42 + 10. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఎలా అప్లై చేయాలి అంటే మీకు ఇక్కడ ఈ వెబ్సైట్కి వెళ్ళి drntr.uhsap.in ఇందులోకి వెళ్ళి నేను ఫస్ట్ స్టార్టింగ్ మీకు లింక్ చూపించాను, ఆ విధంగా ఓపెన్ చేసి మీరు ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఫీ పేమెంట్ చూడండి, ఎంత పే చేయాలంటే 500 రూపీస్ పే చేయాలండి అందరూ కూడా. అండ్ ఎలా చేయాలంటే అది కూడా మీకు నెట్ బ్యాంకింగ్ కానీ క్రెడిట్ కార్డ్ కానీ డెబిట్ కార్డ్ అన్నీ కూడా ఆన్లైన్లో పే చేయాలి. సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అంటే 75% ఏమో మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, దాన్ని బట్టి తీస్తారండి. 25% మార్క్స్ అనేది స్కిల్ టెస్ట్ మీద తీసుకుంటారు మెరిట్లో. ఈ విధంగా మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారనమాట. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారండి. లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్ మనం 31 మే వరకు మాత్రమే టైం ఉంది, ఎక్కువ టైం లేదు కాబట్టి ఛాన్స్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసేసుకోవాలి. ఇంటర్వ్యూ ఆర్ స్కిల్ టెస్ట్ ఎప్పుడు అనేది మీ అప్లికేషన్స్ని బట్టి వాళ్ళు ఇంటిమేట్ చేస్తారు, మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఏమేమి డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయాలనేది ఇక్కడ లిస్ట్ ఇచ్చారు. అండ్ స్టార్టింగ్ మనకి అప్లికేషన్లో కూడా ఇచ్చారు క్లియర్గా. సో మీరు అవన్నీ కూడా ఆ సైజెస్ని బట్టి ముందు స్కాన్ చేసి పెట్టుకోండి, ఈజీ అవుతుంది మీకు అప్లికేషన్ ప్రాసెస్. అండ్ ఇక్కడ మీకు కేటగిరీ వైజ్గా స్ప్లిట్ చేస్తున్నారు, ఏ కేటగిరీ వాళ్ళకి ఎన్ని అని. అన్రిజర్వ్డ్లో ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఒకసారి మీరు క్లియర్గా చెక్ చేసుకోండి ఇవన్నీ కూడా.
So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. AP వాళ్ళకైతే చాలా బంపర్ నోటిఫికేషన్ అని చెప్పొచ్చు. అవుట్ సోర్సింగ్ అయినా కూడా మీకు యూనివర్సిటీలో చేసే అవకాశం ఉంది. అండ్ వేరే ప్రాజెక్ట్స్ కూడా మిమ్మల్ని తీసుకుంటారు. ఆ తర్వాత మిమ్మల్ని మీ పెర్ఫార్మెన్స్ని బట్టి పర్మనెంట్ కూడా చేయొచ్చు అనమాట. సో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి. టైం ఎక్కువ లేదు, 31 మే వరకు మాత్రమే టైం ఉందండి. మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.